Pulwama, Pahalgam, Red Fort, next ఎక్కడ? ఈ ప్రశ్న గురించే జాతీయ భద్రతా వ్యూహకర్తలు అంచనాలు తయారు చేస్తున్నారు. ఇక మీద ఉగ్ర ఘటనలు జరగకుండా కావలసిన జాగ్రత్తల మీద టాప్ స్ట్రాటజీలు తయారు చేస్తున్నారు. ఎర్రకోట మారణకాండ కేవలం ఒకానొక ఉగ్ర ఘటన మాత్రమే కాదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, తుర్కియే ఈ మూడు దేశాలు కలిసి మూకుమ్మడి దాడి చేస్తున్నాయి. ఈ దేశాలకు మద్దతుగా అమెరికా నైతిక మద్దతు ఉండనే ఉన్నది. తుర్కీ ఒకవైపు డ్రోన్లను సరఫరా చేస్తూ ఉన్నది. బంగ్లాదేశ్ హంతక మూకలను దేశంలోకి మోహరిస్తున్నది. పాకిస్తాన్ పేలుడు పదార్థాలతో హంతక దాడులకు దిగుతున్నది. అయోధ్య నగరానికి బలరాముడు ప్రవేశించగానే భారీ దాడులకు ప్రణాళికలు రచించాయి ఈ మూడు దేశాలు. భారీగా జనాలున్న ప్రాంతాలు, పర్యాటక స్థలాలు, రద్దీ ఏరియాలను లక్ష్యంగా చేసుకుని వరుస పేలులు చేయాలని పథక రచన చేసినాయి. అయోధ్య లక్ష్యంగా భారీ దాడికి కుట్ర పన్నిన యోగి ఆధ్వర్యంలోని యూపీ సర్కార్ పకడ్బందీ భద్రతా వ్యూహాన్ని అనుసరిస్తుండటంతో అయోధ్యలో ఉగ్రమూకల కుట్ర పారలేదు. రాబోయే రోజుల్లో అయోధ్య మీద మాత్రమే కాదు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వారే టార్గెట్గా భారీ దాడి జరిగే అవకాశం ఉన్నదని భద్రతా నిపుణులు చెప్తా ఉన్నారు.